జల్ల పడ్డది, జల్లనే అంటారేమో అది, మిసాలు ఉన్నాయి అవో
బాబా.
అనుకోకుంటే జల్ల. అన్ని పాంప్లెట్లే.
Hi guys, welcome back to my channel Vinod fishing. ఇవాళైతే మనము ఎర్రలతోని పాంప్లెట్ పట్టడానికి వచ్చినాం. మన ఇంటికాడ ఒక చిన్న వాగులకనే అదే మనం సింగారన మాట్లాడి ఆడనే ఎర్రలతో ఆడదామని వచ్చిన. ఇంకా చెరువే వచ్చేసి 2-3 జేలు చేసిన ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక లొకేషన్లో పోతాం, మళ్ళీ ఇంకో లొకేషన్, 3 లొకేషన్లు మారుతాము. కానీ చేపలు అయితే జబర్దస్త్ పట్టి చూపిస్తాం. ఇంకా చూడండి ఎట్లా పట్టాలో అన్ని టెక్నిక్లు అయితే చూపిస్తాం. Right friends,
First pamphlet. So guys, ఇదైతే మన ఫస్ట్ పాంప్లెట్ ఇక్కడిది. అన్ననేమో అక్కడ దిక్కు పడుతుండు, మేము ఇక్కడ దిక్కు వచ్చినాం వేరే దిక్కు. ఒక కొంచెం దూరంలో పక్కన ఉన్నాడు ఆయన. ఇదైతే మన ఫస్ట్ పాంప్లెట్. ఇంకా చూద్దాం ఎన్ని పాంప్లెట్లు పడతాయో. నట్టలతో పడుతున్నాం ఇవాళ. రైటా? సో గైస్, మేమైతే చిక్కం చేయడం మర్చిపోయినాము. ఈ చేప ఎడబెట్టాలో అర్థమైతే లేదు. ఇప్పుడు ఆ కవర్లు వేస్తే కవర్ చిరిగిపోయింది, లోపలికి వెళ్ళిపోతుంటే బతికింది. ఇక పట్టుకున్నాం దీన్ని. ఇక ఏం చేయాలో అర్థమవుతుంది. బయట వదిలేసినాం చచ్చిపోతుంది వేస్ట్గా. అయితే మళ్ళీ నీళ్ళలోనే వదిలేస్తున్నాం సరేనా. దానికి పోవాలని లేదు, మళ్ళీ ఇన్నే ఉంది. దీనికి బాగాలేదు, మళ్ళీ ఇన్నే ఉంది. దూరం వేసేద్దాం. రైట్, ఇవాళ అంతే పట్టాల ఇడిచేసేయాలి చేపలని.
ఇంటికాడికి వెళ్ళి రెండు తెచ్చుకుంటే అయిపోయా.
సో మన సబ్స్క్రైబర్ గిట్ట వచ్చిండు, వెనకలో చూపెట్టరా మన సబ్స్క్రైబర్. వస్తూనే ఉంటారు ఇక, ఫేమస్ అయిపోయినాం మేము, అందరు గుర్తుపట్టేస్తుర్రు.
ఓ ఇంటికాడికి వెళ్ళి రాదుగా. ఓ ఏమన్నా తెస్తారు నీకు 4 సార్లు గుంజుకోతా కదా, అప్పుడు కూడా పోవాలి.
ఒకటే షాప్ ఉన్నట్టున్నది, ఇంకా తింటలేదు.
సో గాయస్, ఇగో అన్న అయితే వచ్చింది. ఆడ ఒక్క చేప పోయి అట్లేడంట, చూసుకోరి.
ఏ మేము ఆడ పాము పట్టినాం, చేప పట్టినాం, వదిలేసినాం.
చూసుకో అన్న ముఖం చూడరు ఎట్లా ఎట్లా అయిపోయిందో.
వీడియో నైలి కదా.
పడతా పడతా ఇంకా వేరే చెరువు పోతున్నాం మేము. ఆడ పెద్ద వాగుందంట.
ఓ ఈడైతే మనోడు ఈడ కింద తట్టిచ్చేసిండు.
ఆడతాడు మా వాడు, అన్ని అటకాంక్షనికే ట్రై చేస్తాడు మినిమం.
అయితే కాదు, చేప లోపల తీసుకోపోయింది అది.
చేప లోపల తీసుకొని వెళ్ళిపోయింది.
మనోడు చేపలు పట్టుడు తక్కువ, గాలాలు అట్కాంచుల్లో నంబర్ 1. ఇగో అన్ని గాలాలు పోతే ఎక్కుతాడు.
చూసుకో ఒకసారి అయితే ఫేస్ చూసుకోరు, మళ్ళీ గుర్తుంటుంది.
ఓ చూడరు ఎంత పెద్ద చేప పడ్డదో.
ఓ రాడ్ చూడ ఎట్లా వంగిపోయింది.
అరే రాడుతాడు జాయికా కీసే కీసే.
వాడాలి
అలా
లోపల పోదాం.
ఈసారి పెద్దది ఉంటుంది, ముందటికంటే పెద్దనే ఉంటుంది. ఇగో ఏం చేద్దాంరా ఇది, దీనికి వదిలేద్దామా?
వదిలే మేడం,
సంచి తేలే మర్చిపోయినాం. సరే దీన్ని చూద్దాం ఏం చేద్దాం, జర పెద్దనే ఉంది పెట్టుకుందాం, ఇది వదిలేకుండా.
సో గ్యాస్ ఇడైతే జాలి మర్చిపోయినాము మనము. జాలి దొరకడం కోసం ఏదో రోడ్డు మీద దొరికిన కవర్లు ఏరుకుంటున్నాము.
ఇంత గలీజ్ అనుకోలే, మర్చిపోయినా మరి జల్దీ జల్దీరా జర అట్లా అయిపోయింది స్టోరీ.
మన వాళ్ళకి జర తొందర ఎక్కువ, మర్చిపోయారు. ఈనాడేసే కవర్ పైన.
దీనమ్మా ఇట్లా తీసుకోపోయిందిరా ఇది, పెద్దది పెద్దది పెద్దదిరా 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 పెద్దది నార్మల్ పెద్దది అనుకున్నా కానీ పర్లే. Nice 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 size.
నేను ఇంకా అది గుంజే చూపిద్దాం అనుకున్నా గ్యాస్, కానీ అప్పటిలోపే గుంజేసింది అది.
ఇయ్యంగానే లటక్కుమని నోట్లో పడ్డట్టున్నది, గుంజుకొని వెళ్ళిపోయింది.
ఓ సైడ్ మారరా.
Medium size करते भाई, मीडियम साइज।
పడు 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 రవ్వు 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 రవ్వు.
రవ్వ పకడరా వాళ్ళు.
చూడు ఇంకోటి పట్టిన వాళ్ళు మొత్తం తిరిగేసి వచ్చి మళ్ళీ మా స్పాట్కి వచ్చారు. అట్లా ఉంటుంది మన స్పాట్ అంటే. మొత్తం తిరిగేసి వచ్చారు, ఏడా దొరకలేదు, మళ్ళీ ఇడికే వచ్చారు.
ఏ కాదు గైస్, మనము ఏంటంటే ఫస్ట్ సర్చ్ చేస్తాం మనం.
అవన్నీ మాటలే,
వెనకాల పెద్ద పెద్ద పడతాం మనం.
చూద్దాం.
తర్రా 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 తర్రా
అది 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 అట్లా, అది ఇగో ఇట్లా సింపుల్ లాజిక్. గంట గంటలు చేస్తాం మనం ఇట్లా, ఏదైనా ఇట్లా తినాలి అంతే.
అప్పటి నుంచి మేము ఇక్కడ సర్వే చేసినాము, వీళ్ళు వచ్చి ఇప్పుడు పడుతుర్రు.
సుమిత్ డార్లింగ్ కమాన్. ఒక్క కొండితో ఆడితే మనం రెండు రెండు కొండీలు ఉన్నాయి మన దగ్గర.
మనకు ఒకటే కొండి చాలు, రెండు కొండలు అవసరం లేదు. చేపలు.
అంతే అంతే అంతే
జరుగుబే నువ్వు జరుగుబే. అరే వచ్చా కొడుతుంది కదరా, జరుగురా.
అంతే
మరి చెప్పాలి కదా రవే నాకు.
గైస్ చూడండి, మనం ఒక్కటే ఎర్రతో ఆడుతున్నాం మనం. మనకి ఎక్కువ ఎర్రలు కూడా అవసరం లేదు. అబ్బా కూర్చున్నావా గైస్? మీకు చేపలు కావాలంటే కామెంట్ చేయండి, కానీ ఇస్తాం.
ఇయ్యడు.
కానీ ఇక్కడికొచ్చే తీసుకోవాలి చెరుకాన్ని.
మనం వచ్చేదాకానే, మనం వచ్చినాక ఎవరు గాలాలు ముట్టాయి అవి ఎందుకో.
No cutting video हो जाता मैं।
नहीं रे, मैं सर्वे करके गया इधर.
అయ్యా
చూసిపా
देख के रे. అరే
నా అంతా కబ్జా చేసేసిండు. నేను వేరే జాగాలో చేస్తున్నా, ఆడ జమ చేస్తే ఇప్పుడు చూడు ఖాళీ మీరు అంతే.
అయ్యా చిక్కువా, ఇంకెర్ర కూడా అవసరం లేదనుకో, ఇట్లనే ఇట్లా పడుతుంది అంటావా? ఎర్రలేంది చూద్దాం,
అది పోయింది.
కొంచెం పెద్ద పడితే అయిపోతుంది.
ఇంత ఇంత పడుతున్నాయి,
అరే
ఇంత పడుతున్నాయి. దీన్ని ఇప్పుడు వేయాలా?
ఇట్లా వెరీ గుడ్.
సారీ గయా మేరా.
నువ్వు చాలా టైం తీసుకుంటున్నావు, జల్దీ తినాలి ఇంకా. ఏషుడు గుంజుడు, ఏషుడు గుంజుడు. అబ్బా పూర నచ్చ ఖతం కర్ దియే. ఇది పెద్దది.
అయ్యో తట్టుడు. ఏ పడ్డా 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 పడ్డా.
అయ్యా చేశారా చూపి.
చూసిరా చూసిరా, కాలికి బొరాన్ బొరాన్ ఉన్నాయి చేపలు ఇరా, పాంప్లెట్లు.
వీడేమైంది
అమ్మ అమ్మాన్
గాయసియా? మన వాళ్ళకైతే వారైంది, మనోడు ఇంటలేడు.
చూసిరా అద్దం తగిన చేపలు. మన కళ్ళు గిట్ట ఉన్నాయి.
ఇప్పుడు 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 మనోళ్ళు చూద్దాం. అగో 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 అయ్యా అగో. అరే
అంతే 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 అంతే.
Kilo size, kilo size.
అరే
అయ్యా కిలో సైజ్ పోయింది.
అరే బడియే రే.
పడి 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 ఈసారి పోయింది ఒకటి. ఇప్పుడు దాకానే చూసారా ఎంత ఇట్లా పెద్దవి పడతాం మనం, లేట్ పట్టినా పెద్దవి పడతాం, చిన్న చిన్నవి పడతాం మనం.
పెద్దది పట్టింది మా ఊరు. క్యాచ్ క్యాచ్. అరే సంచి డైరెక్ట్.
పోతుంది.
అయ్యో
అగే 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 అగే
అరే బడియే రే, పకడ్ రే.
అగే
పోయింది.
పోయింది పోయింది.
బ్యాగ్ లేయర్ అంటే మళ్ళీ అవి నీళ్ళకి పంపిస్తారు వీళ్ళు.
క్యాచ్ మిస్ అయిపోయింది.
బడిది. అరే నేను ఎర్ర దీనికి పెట్టినా, ఇది తిన్నది. ఇద్దరు ఒకదానికి NATAL పెడుతూనే ఉండాలి. పెద్ద ఎందుకు వస్తలేవురా అమ్మ?
देखो देखो कैसा गिरता है ये मच्छी, शैतान मच्छी के बोलते हैं इसको।
మీరెందుకు వస్తారా? మీ అమ్మలేవి కచాయ్.
ఈ రెండు ఒకటేసారి.
ఇద్దరు అన్న తమ్ములు వెళ్ళిరు. అయ్యా అన్న తమ్ముడు.
పడ్డది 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 పెద్ద
మినిమం ఒక 3-4 కిలో ఉంటుంది.
చూడు.
అంతే అంతే. ఇగో బిగ్ సైజ్. ఇగో దీని కలర్ వేయించిన, ఇగో ఎల్లో కలర్లు ఉంది ఇది.
అయ్యా
నీకు ఆ తాళ్ళు గుంజుల్లోనే పోతుందిరా నాయన సగం చేప.
దూరం వేసే తప్పని అయిపోయింది.
वो तो చిన్నదానా गाइस, साइज देखो, अच्छा है ये, बहुत दिन के बाद में लगी। अरे
కిటికీ పడ్డది, కిటికీ.
ఇదైతే రిలీజ్ చేసేస్తున్నాం.
ఎందుకు అయ్యా నాకు ఆడుకుంటు మాత్రం.
సో గైస్ మాదైతే తింటలేదు అప్పటి నుంచి, ఇగో తిన్నది అయిపోయింది సర్వీసు. ఆడ ముంగట చేపలు ముంగటనే ఉన్నాయి కానీ అగో ఎన్ని చేపలు ఉన్నాయో లైన్గా తింటలేవు చేస్తలేవు అవి. ఎన్ని చేపలు ఉన్నాయి చూడు, ఇన్ని పాంప్లెట్లే.
ये कौन सा मछली है?
జల్ల పడ్డది, జల్లనే అంటారేమో అది, మీసాలు ఉన్నాయి అగో,
बाबा
అనుకోకుంటే జల్ల పడ్డది.
हई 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 हई
అన్ని ఇవే సైజు ఉన్నట్టునే.
ఏదో ఒకటి రా,
ఇక పాంప్లెట్ అంటే నీకు ఈ సైజు ఉంటుంది.
పాంప్లెట్ అంటేనే పాంప్లెట్.
ఇంకోటి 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 ఇంకోటి
ఏయ్,
బట్ ఇది అయితే పెద్ద చేప పడ్డట్టు ఉంటుంది నాయన అది.
పిడిగిరి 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 పిడిగిరి. ఒక ఎగల ఖతం చేసి వచ్చినాం పాత స్పాట్ల, మళ్ళీ వేరే స్పాట్లోకి వచ్చినాము. ఇదే ఇట ఖతం చేయాలి, ఆడ పడతలేవని ఇటు వచ్చినాం.
ఇది కొట్టేసిండు పెద్దనే. అన్న కూడా పట్టేసింది.
అంతే ఇక వీడికి వస్తే మాత్రం ఇట్లనే ఉంటుంది, నట్ట పెట్టాలా వెయ్యాలి అంతే, ఎక్కువ టైం పట్టదు.
ఆ స్పాట్ కాడ మొత్తం ఖాళీ చేసి వచ్చినాం ఫ్రెండ్స్, మళ్ళీ ఈడ.
గైస్ fishing అయితే అయిపోయింది. పాంప్లెట్లు చూడండి ఒకసారి, మొత్తం సంచి నింపేసినాం దగ్గర దగ్గర. ఇంకా చాలా వదిలేసినాం కూడా, చాలా చిన్నవి పడతాయి. ఇక్కడ చూపినకైతే లేదు, మన సీక్రెట్ ప్లేస్లో పోయి చూపిస్తాం మీకు, అంటే కొంచెం వేయనికి బాగుంటుంది. రైట్ ఫ్రెండ్స్, అడుగు గైస్ అయితే చూడండి, ఆడైతే చూపించలేకపోయినా ఇలా వేసి చూపిస్తాం మీకు. జబర్దస్త్ పట్టినాం ఇవాళ. సైజులు కూడా ఉన్నాయి, సైజు కానివి కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీనిలో. సైజు చూడండి, ఇంకొన్నాయి సైజులు అవన్నీ, ఇవే ఇలా పట్టింది. ఇంకా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరి. మీకోసం ఇంకా కొంచెం క్వాలిటీ మంచిగా వస్తుందని కొత్త ఫోన్ కూడా తీసుకున్నాం మనం. క్వాలిటీ ఇప్పటి నుంచి మంచిగా వస్తుంది. లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్.